బ్రేకింగ్ న్యూస్, Hyderabad లో ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. ఇప్పటి వరకు ఎండ కాసింది, ఒక్కసారిగా ఆకాశం మేఘావృతమై భారీగా వర్షం కురవడం మొదలుపెట్టింది. నగరంలో పలు చోట్ల భారీ వర్షం కురుస్తోంది. ఇప్పుడు Hyderabad లో ఎక్కడెక్కడ భారీ వర్షం కురుస్తోందో మీరు ఆర్టీవీ స్క్రీన్ పైన చూడొచ్చు. ఇప్పటి వరకు ఎండ, ఒక్కసారిగా ఇప్పుడు వర్షం. రోడ్లపైకి భారీగా వర్షపు నీరు చేరటంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. లోతట్టు ప్రాంతాల్లోకి భారీగా వర్షపు నీరు కూడా వచ్చి చేరుతోంది. ఈ నెల 7వ తారీఖు వరకు తెలంగాణలో వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ చెప్తోంది. కొన్ని చోట్ల తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంటుంది. ఒక్కసారిగా వాతావరణం మారిపోయి వర్షాలు కురిసే అవకాశం కూడా ఉంటుంది. మరికొన్ని చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంటుందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. పలు జిల్లాలకు ఇప్పటికే ఎల్లో అలర్ట్ కూడా జారీ చేశారు. Hyderabad లో సుమారు 40 నిమిషాల నుంచి భారీ వర్షం కురుస్తోంది. చాలా ప్రాంతాల్లో అకస్మాత్తుగా కురుస్తున్న ఈ వర్షం కారణంగా బయటకు వచ్చిన జనం చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మా ప్రతినిధి సచిన్ సమాచారం అందించడానికి సిద్ధంగా ఉన్నారు. సచిన్, ఇప్పుడు మీరు ఎక్కడున్నారు? Hyderabad లో భారీ వర్ష ప్రభావం ఏ విధంగా ఉంది?
ఎగ్జాక్ట్ గా ఆఫ్టర్నూన్ సెకండ్ షిఫ్ట్ కి వచ్చినప్పుడు మండు టెండ మాడు పగిలిపోతుంది అనేటప్పుడు ఒక్కసారిగా చెప్పాలంటే సమ్మర్ లో ఎలా అనిపిస్తుందో అటువంటి సుర్రు అనిపించే ఎండ. సో మెట్రో నుంచి దిగిన తర్వాత ఆఫీస్కి నడుచుకున్న సందర్భం అటువంటి ఫీలింగ్. కానీ బయటకు వచ్చి చూస్తే ఒక్కసారి షాకింగ్. ఒకసారి నేను మీకు విజువల్లో చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఇదిగో ప్రెసెంట్ నేను మాదాపూర్లో ఉన్నా రోహిత్. విజువల్లో మీరు చూడొచ్చు, ఇక్కడ దాదాపుగా ఇప్పుడు కాస్త శాంతించింది, లేకపోతే ఈ పాదం మునిగిపోయేంత సిచ్యువేషన్లో వాటర్ ఫ్లో అవుతుందంటే అర్థం చేసుకోవచ్చు. మాదాపూర్లో ఇటువైపు అంటే వెస్ట్ జోన్ మీద ఇంపాక్ట్ కాస్త ఎక్కువగా కనిపిస్తుంది. లాస్ట్ టైం కూడా మనం ఇన్ఫాక్ట్ మన వ్యూవర్స్కి చెప్పే ప్రయత్నం చేశాం వెస్ట్ జోన్కి సంబంధించి, అంటే ఇటు శేరిలింగంపల్లి నుంచి మణికొండ వరకు కూడా ఇంపాక్ట్ మనకు కనిపించింది. సో ఈసారి కూడా అటువంటి ఇంపాక్ట్ కనిపిస్తోంది. ఈవెన్ మెట్ డిపార్ట్మెంట్ వాతావరణ శాఖ కూడా ఇదే అంశానికి సంబంధించి చెప్పుకోవచ్చు. ఒకసారి మీరు విజువల్ చూస్తే కనుక ఇటు వెళ్ళే వాహనాలకు సంబంధించి ఎటువంటి ఇబ్బందులు పడుతున్నాయో ఒకసారి నేను మీకు విజువల్లో చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఇదిగో మీరు చూడొచ్చు, వచ్చే కార్స్ కావచ్చు లేకపోతే ఆటోస్ కావచ్చు, వాహనదారులు ఇప్పుడు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కురిసిన కాసేపు వర్షానికి Hyderabad కి సంబంధించి ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటుందో మీరు చూడొచ్చు. ఇక్కడ మీరు చూస్తే స్కూల్ చిల్డ్రన్స్ వాళ్ళు కాదు, మీరు ఒకసారి విజువల్లో చూపించే ప్రయత్నం చేస్తున్నాను. స్కూల్ పిల్లల వాళ్ళు స్కూల్ నుంచి సాధారణంగా ఈ టైంకి వాళ్ళు రిటర్న్ అవుతూ ఉంటారు, ఇళ్ళకు వస్తూ ఉంటారు. సో ఎవరు కూడా మార్నింగ్ అంటే స్కూల్కి వెళ్ళిన సందర్భంలో కావచ్చు, లేకపోతే ఆఫీస్కి వెళ్ళిన సందర్భాల్లో ఎవరో ఎక్స్పెక్ట్ చేస్తుంటారు ఇటువంటి వర్షం కురుస్తుంది. ఎందుకంటే కొద్దిసేపటి క్రితం మనం మాట్లాడుకున్నట్టుగా సుర్రం అనిపించే ఎండ, అటువంటి ఎండ తర్వాత ఇటువంటి సిచ్యువేషన్ ఉంటుందా అనేది ఒక క్వశ్చన్ మార్క్ అనిపించింది. కానీ ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. దాదాపుగా 3:30 4 ఆ ప్రాంతంలో ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. ఆ తర్వాత సిచ్యువేషన్ మీరు చూస్తున్నారు. సో ఒకసారి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాను, వాళ్ళ దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాను. వర్షంలో వాళ్ళు తడుచుకుంటూ వాళ్ళు ఇక్కడికి వస్తున్నారు. సో వాళ్ళతో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేస్తాను. ఇప్పటికే సిచ్యువేషన్ మీరు చూస్తున్నారు.
కాస్త ఇప్పుడు వర్షం కాస్త కామ్ డౌన్ అయ్యిందా అంటే కనుక ఇంకా ఆ వర్షం మాత్రం కంటిన్యూ అవుతుంది. కొద్దిసేపటి క్రితం వరకు మీరు చూస్తుంటే ఇక్కడ ఈ వైట్ మార్క్ కనిపిస్తుంది కదా. సో కాసారా ఆప్ లోగ్ ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేమా స్కూల్.
వర్షంలో తడుచుకొస్తున్నారే?
గొడుగు మర్చిపోయినాం.
అంటే గొడుగు మర్చిపోయినాం.
వర్షంలో ఎంజాయ్ చేస్తున్నారు అయితే.
అవును.
సో మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
స్కూల్ నుంచి.
స్కూల్ నుంచి వస్తుంది.
అవునా, వర్షం పడుతుంది, మీరు ఆగలే ఎక్కడ
ఆగినామన్నా, ఆగినా కానీ వస్తున్నప్పుడు వర్షం పడగా
మరి?
వర్షం
తడిచిన.
అంటే ఎంజాయ్ చేయాలనుకుంటున్నారా వర్షాన్ని?
అవును.
అవును,
ఇంతలా ఎంజాయ్ చేస్తారా?
చాలా.
అంటే ఇప్పుడు నేను గొడుగు తీసైనా?
ఏం కాదు.
అవునా? సో ఇప్పుడు ఆల్రెడీ తడిసారంటారు అంతేనా?
అంతే.
ఎందుకు అనిపించింది వర్షంలో తడవాలని ఈరోజు?
వర్షం పడ్డది, వర్షం పడమడింది.
ఎలాగలగా
వాన సడన్ గా పడ్డది, తడవాలనిపించింది అంతే.
అంతేనా? సో రేపటి నుంచి హాలిడేస్ అన్నా ఇదంతా సందడి.
అవును.
అవునన్నా,
సో హాలిడేస్ ముందు వర్షంలో తడుచుకుంటూ.
లాస్ట్ డే కదా అన్న, లాస్ట్ డే కదా.
సో ఒక్కసారి మీరు చూడొచ్చు కెమెరాలో వీళ్ళ ఫేస్ లో ఆనందం చూస్తే కనుక రేపటి నుంచి హాలిడేస్, దానికి తోడు వర్షం కూడా కురుస్తూ ఉండడంతో మీరు చూడొచ్చు. ఇదిగో ఇటువంటి ఫ్లోలో కూడా వాళ్ళు ఎక్కడ మరి ఈ ఫ్లోలో ఎంజాయ్ చేసుకుంటున్నారు. సో let's ఒక్కసారి ఎంజాయ్ చేద్దాం మనం కూడా. రెడీ? నేను 1 2 3 అంటే ఒక్కసారి జంప్ చేద్దాం, ఓకేనా? రెడీ, 1 2 3. సో Hyderabad లో కురుస్తున్న వర్షానికి పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తున్నారు. ఒక్కసారి విజయ్ ఈ
బుక్స్ లేవు.
బుక్స్ ఏం లేవు.
బతుకమ్మ ఫెస్టివల్ కాబట్టి ఈరోజు కొన్నే బుక్స్ తీసుకువెళ్ళినాం.
అవునా? మరి బుక్స్ తడిసిపోవా?
ఏమో అన్న, రెండే తెచ్చుకున్నా బుక్స్ అయితే ఏం లేవు బుక్స్.
అంతేనా?
ఆ ఫెస్టివల్ కదా.
రెడీ అయితే జంప్ చేద్దామా? ఒకసారి ఒక కెమెరా చూడండి, కెమెరా ఒక్కసారి ఇక్కడ జూమ్ చేసి చూపించే ప్రయత్నం చేద్దాం. రెడీ, 3 2 1.
అన్న రావట్లేదని చెప్తున్నా.
సో మొత్తం అయితే మాత్రం పిల్లలు ఎంజాయ్ చేస్తున్నారు వర్షం తడుస్తుంటే. Thank you so much,
bye అన్న.
బాయ్ అన్న.
bye bye bye. So అది రేపటి నుంచి ఓ పక్క సెలవులు, మరో పక్క వర్షంలో. అది ఒకసారి మీరు చూస్తే కనుక వాళ్ళు ఎక్కడా కూడా మామూలుగా లేదు, రిలాక్స్డ్ గా కూడా కాదు, ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తున్నారు. సో ప్రస్తుతం I think నేను కూడా తడిసిపోయాను ఈ ఆనందంలో. సో విజువల్స్ మీరు చూడొచ్చు, మరికొంతమంది వాళ్ళ ఆఫీసెస్ అయిపోయిన తర్వాత కూడా వర్షంలో తడుచుకుంటూ ఇంటికి వెళ్తున్నారంటే అర్థం చేసుకోవచ్చు. సో ఒకటి మాత్రం క్లియర్ కట్ గా కనిపిస్తుంది, ఎందుకంటే మార్నింగ్ ఎవ్వరు కూడా ఊహించలేదు బహుశా ఇటువంటి ఒక గొడుగు ఎండకు పట్టుకున్న వాళ్ళందరూ కూడా ప్రస్తుతం ఈ ఎండ నుంచి ఏదైతే వాళ్ళు గొడుగు పట్టుకొచ్చారో ఆ ఎండ ఇప్పుడు వర్షానికి ఉపయోగపడుతుంది. కొంతమంది అయితే ఇంకా తప్పని పరిస్థితుల్లో బయటకు వస్తున్నారు, మరి కొంతమంది అయితే మాత్రం ఇంకెలా ఉన్నా సరే రోడ్డు మీదకి వచ్చేయాలి, ఇంటికి వెళ్ళాలనే ఒక ఆతృత కావచ్చు, లేకపోతే అటువంటి సిచ్యువేషన్ లో బయటకు వస్తున్న సిచ్యువేషన్ మీరు చూడొచ్చు. ఒక పక్క రోహిత్, వర్షం ఇలా పడుతున్నప్పటికీ మీరు చూస్తే రోడ్డు మీద మాత్రం దాదాపుగా జనాలు బయటకు వచ్చిన పరిస్థితి. ఎందుకంటే ఇక్కడ కొన్ని సందర్భాలు మాట్లాడుకుంటూ ఉంటాం, ఇటు వర్షం పడిన తర్వాత ట్రాఫిక్ పెరిగిపోతూ ఉంటుంది. సో ఆ ట్రాఫిక్ లో ఇరుక్కోవడం కన్నా కాస్త వర్షం పడుతున్నప్పుడు కొంతమంది హాల్ట్ అవుతూ ఉంటారు కాబట్టి అటువంటి చోట ఉండిపోతే బెటర్ అని చెప్పి మరి కొంతమంది హాల్ట్ అయిపోతూ ఉంటారు. సో అటువంటి సినారియో ఒక్కసారి విజయ్ ఇటు సైడ్ టర్న్ అవుట్ అవుదాం. ఒక్కసారి ఇటు మీరు చూస్తే కనుక రోడ్డు మీద ఎటువంటి సినారియో ఉంది అనేది వీడియో జర్నలిస్ట్ విజయ్ మీకు చూపిస్తున్నారు. మీరు చూడొచ్చు. ఇటుగా చూసుకుంటే కనుక ఒక్కసారిగా కారు మబ్బులు కమ్మేశాయనే చెప్పుకోవాలి. అటువంటి సినారియో మాధాపూర్లో ఉంది. సో ఈ సిచ్యువేషన్ దాదాపుగా మనకి వెస్ట్ జోన్ మీద అంటే ఇటు శేరిలింగంపల్లి నుంచి మణికొండ వరకు ఆ ఇంపాక్ట్ కనిపిస్తోంది. I request ఒకసారి వ్యూయర్స్ కూడా మీ ఏరియాస్ లో ఎలా ఉంది సిచ్యువేషన్ అనేది చెప్పే ప్రయత్నం చేయండి. నేనైతే మాధాపూర్లో ఉన్నా. మాధాపూర్లో దాదాపుగా ఒక గంట గంటన్నర నుంచి కూడా వర్షం కురుస్తూనే ఉంది, ఇంకా కంటిన్యూ అవుతోంది. ప్రస్తుతానికి అయితే మాత్రం చాలా మంది అంటే ఇళ్లకు వెళ్లే సందర్భం, ఎందుకంటే దాదాపుగా మనం చూస్తూ ఉంటాం 4, 4:30 ప్రాంతంలో ఎటువంటి సినారియో ఉంటుంది అనేది. సో ఈ నేపథ్యంలో ప్రస్తుతం Hyderabad లో అయితే మాత్రం Hyderabad వాసులకు సంబంధించి మాత్రం ఇటు మెట్రలాజికల్ డిపార్ట్మెంట్ కూడా ఇప్పుడే కొద్దిసేపటి క్రితమే అలర్ట్ కూడా ఇచ్చింది. ఒకసారి అలర్ట్ ని కూడా చూపించే ప్రయత్నం చేస్తున్నాను నేను. ఇంపాక్ట్ ఎక్కడెక్కడ ఉంది అనేది కూడా నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఆల్ రైట్, ఒక్కసారి ఆ ఇంపాక్ట్ ఎక్కడెక్కడ ఉందనేది ఒకసారి నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఇదిగో విజయ్ ఒకసారి జూమ్ చేసి చూపించే ప్రయత్నం చేస్తున్నారు మనకి. ఇదిగో మీరు చూస్తే కనుక ఇక్కడ శేరిలింగంపల్లి, కూకట్పల్లి ఈ జోన్స్ కి సంబంధించి ఆ ఇంపాక్ట్ మనకి కనిపిస్తోంది. ఈ ప్రాంతాల మీద కాస్త ఇంపాక్ట్ ఎక్కువగా ఉంది. దీంతో పాటు కొన్ని అలర్ట్స్ కూడా ఇచ్చింది వాతావరణ శాఖ. మరియు ముఖ్యంగా Hyderabad తో పాటు ఇటు తెలంగాణకు సంబంధించి ఎల్లో అలర్ట్ ని, దాంతో పాటు ఆరెంజ్ అలర్ట్ కూడా ఇచ్చింది. ఇటు Hyderabad కి సంబంధించి ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఇది కూడా దాదాపుగా సాయంత్రం 7 గంటల వరకు కూడా ఎల్లో అలర్ట్ జారీ చేసింది. మరి కాసేపు అంటే 7 గంటల వరకు కూడా Hyderabad లో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండి వాతావరణ శాఖ చెప్పుకొచ్చింది. దీంతో పాటు ఇటు మహబూబాబాద్, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, సంగారెడ్డి, యాదాద్రి భువనగిరి ఈ ప్రాంతాలకు సంబంధించి ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. ప్రస్తుతం అయితే మాత్రం ఇటు వర్షం కాస్త కాస్త అంటే మరి భారీ వర్షం కాదు కానీ ఇప్పుడు కాస్త చినుకులకు వచ్చిందనే చెప్పుకోవాలి. కానీ ఇంపాక్ట్ మాత్రం సాయంత్రం 7 గంటల వరకు కూడా ఇటువంటి వర్షాలు కంటిన్యూ అవకాశం ఉందని వాతావరణ శాఖ చెబుతోంది రోహిత్. సో మొత్తంగా అయితే మాత్రం ఇది సిచ్యువేషన్ Hyderabad లో.
రైట్ సచిన్, Hyderabad లో ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. ఇప్పటి వరకు ఎండ కాసింది, ఒక్కసారిగా మేఘావృతమై వర్షం కురవడం మొదలుపెట్టింది. నగరంలో పలు చోట్ల భారీ వర్షం కురుస్తోంది. రోడ్లపైకి వరద నీరుల వర్ష ప్రవాహం కూడా వచ్చి చేరింది కొన్ని చోట్ల లోతట్టు ప్రాంతాల్లో. దీంతో కొన్ని చోట్ల వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ నెల 7వ తారీఖు వరకు తెలంగాణలో అకస్మాత్తుగా వర్షాలు పడే అవకాశం ఉంటుంది అని వాతావరణ శాఖ చెప్తోంది. కొన్ని చోట్ల తేలికపాటి నుంచో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంటుంది. మరికొన్ని చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంటుందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. పలు చోట్ల పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ కూడా జారీ చేశారు. Hyderabad లో అయితే హైటెక్ సిటీ, మాదాపూర్, గచ్చిబౌలి ఇలా కొన్ని చోట్ల భారీ వర్షమే కురిసింది.
ఆ వర్ష ప్రభావం ఎలా ఉందో మీరు ఆర్టీవీ స్క్రీన్ పైన చూస్తున్నారు. కొన్ని చోట్ల పిల్లలు ఎంజాయ్ చేస్తుంటే కొన్ని చోట్ల వాహనదారులు మాత్రం అకస్మాత్తుగా కురిసిన వర్షం కారణంగా ఇబ్బందులు పడ్డారు.